హాయ్ అండి, నమస్కారం. విగ్నేశ్వర గార్డెన్, నా పేరు మంగాదేవి అండి. అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. చూసారా, కనకాంబరాలు అయితే కొన్ని పూలు అయితే వచ్చాయండి. మేము ఊరు వెళ్ళాలనుకుంటున్నాము. కొన్ని పూలు అయితే వచ్చున్నాయి, కోసుకుందామని చెప్పేసి గార్డెన్లోకి అయితే వచ్చేసాను. చూసారా కనకాంబరాలు మన చెట్లకుంటే అంతేనండి, మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు కోసుకోవచ్చు. మీకు ఇలాగే మొక్కలు పెంచడం అంటే ఇష్టమా? అలాగైతే నాకు కామెంట్లో చెప్పేసేయండి. గార్డెన్ మొత్తం సర్దేశానండి, అందుకని గార్డెన్ కొంచెం విశాలంగా ఉంది. చూసారా, గా గోరింటాకు చెట్టు అండి. నేను విత్తనాలు కింద వేస్తే రాలేదండి, అందుకని బకెట్లు అయితే వేసాను. వేస్తే రెండు మొక్కలు అయితే వచ్చాయండి. నాలుగు మొక్కలు వస్తే రెండు మొక్కలు తీసి కింద పెట్టాను, కానీ అవి అసలు ఎండిపోయాయండి. అందుకని చెప్పేసి బకెట్లో పెట్టాను. ఇగోండి కొన్ని సన్నజాజులు అయితే వచ్చున్నాయి, అవి కూడా కోసుకుందాం మనము పూజ కోసము. ఇగో ఇన్ని అయితే వచ్చేసాయండి. ఇగోండి ఇక్కడ బులుగు డిసెంబరాలు కూడా ఉన్నాయి, అవి కూడా కోసుకుంటున్నాను. తులసమ్మ చూసారా, విత్తనానికి అయితే వదిలేసాను. విత్తనాలు రాలి మళ్ళీ మొక్కలు అయితే స్టార్ట్ అవుతాయి. చూసారా, అంజూరు కూడా ఉందండి. కొన్ని మందారాలు కూడా ఉన్నాయి. కొన్ని అయితే కోసాను, ఈ ఒక్కటైతే ఉంచేసాను, చూడలేదు, ఇప్పుడు వచ్చి కోసుకుంటున్నాను. ఆ మందారాలు కూడా చూపిస్తాను. రెండు బుట్టలు అయితే తెచ్చానండి, ఒకటి గిన్నె కనకాంబరాల కోసం, ఒక బుట్ట మందారాల కోసం. ఇగో ఇవైతే వచ్చేసాయి. ఇదిగోండి దానిమ్మ చూసారా, మొగ్గ అయితే వచ్చేస్తుంది కానీ అస్సలకి రాలిపోతూ ఉందండి. మొగ్గ అయితే వచ్చేసింది కానీ ఎందుకనో తెలీదు. ఇక్కడైతే కొన్ని టమోటాలు అయితే ఉన్నాయి, ఆ టమోటాలు కూడా కోసుకుందాము. మొన్న కోసాను కదండి, చెర్రీ టమోటాలా భలే ఉన్నాయి కదా, చిట్టి చిట్టి కాయలు. ఇంకా అయిపోయిందండి కాపు, అందుకేమో చిన్న చిన్న కాయలు అయితే వచ్చేస్తున్నాయి. చెట్టు కూడా కొంచెం వడిలినట్టు అయిపోయింది. చూసారా, ఇగోండి కొన్ని టమోటాలు, మందారాలు, అలాగే కనకాంబరాలు, సన్నజాజులు, చూసారా డిసెంబరాలు కూడా ఉన్నాయండి. ఈ వీడియో ఎలా అనిపించింది, మీకు నచ్చిందా? అట్లయితే ఒక లైక్ అయితే చేసేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ కూడా చేయండి, మర్చిపోవద్దండి. విఘ్నేశ్వర గార్డెన్. బాయ్ అండి.